హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle Navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒకటే చెట్టు మూడు విధాలుగా పనికొస్తే ఎవరైతే మీరు బాగా మేము ఎక్కడికెక్కడో తిరగాలి, ఎవరెవరినో బాగా ఎంజాయ్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మీకు ఖచ్చితంగా ఈరోజు వీడియోలో మీకు పరిష్కార మార్గం అయితే దొరుకుద్ది. సో మరి ఈ చెట్టు గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఇంకొక కొద్దిమంది సబ్స్క్రైబ్ చేస్తే నలభై వేల మంది సబ్స్క్రైబర్ అవుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో వీడియోని మాత్రం చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదండి, ఇది అతిబల చెట్టు, తుత్తూరు బెండ, అడవి బెండ, దువ్వెన చెట్టు అనేసి పిలువబడుతుంది. సో దీన్ని మనం మూడు రకాలుగా యూజ్ చేయవచ్చు. మూడు రకాలుగా యూజ్ చేస్తే ఎవరైతే బక్కగా ఉంటారో వాళ్ళు ఫుల్గా లావ్ అవ్వడం, అదేవిధంగా మీ శరీరంలో ఏదైతే కొన్ని బాధలు మీ ఉంటాయో చెప్పుకోలేని బాధలు ఎవరితోని, సో వాటి వాటి దూరం చేస్తుంది. సో మీ నరాల్లో పుష్కలంగా బలం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో మరి దీన్ని ఫస్ట్ మనం ఈ అతిబల చెట్టు ఆకుల్ని ఒక నాలుగైదు ఆకుల్ని తీసుకోండి. నాలుగైదు ఆకుల్ని తీసుకొని మీరు బాగా కడిగేసి ఆ తర్వాత ఏదైతే గోరెచ్చని నీటి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఆ గ్లాస్ వాటర్లో ఈ నాలుగైదు ఆకులు వేసి కొంచెం ఉడకబెట్టి ఆ వచ్చిన పసర్ని మీరు తాగేయాలండి. ప్రతిరోజు ఉదయాన్నే ఇది పరిగడుపులనే ముఖం మీరు కడుక్కున్న తర్వాత పరిగడుపులనే ఈ ప్రక్రియ చేయాలి. ఇంకొకటి, దీని అతిబల చెట్టు కాయల చూర్ణం అనేది ఉంటుంది. సో కాయలు మీరు ఎండిపోయిన కాయలు తీసుకొస్తే ఆ కాయల్ని కొంచెం మీరు ఇలా చేసినట్లయితే అందులో నుంచి గింజలు రావడం జరుగుతుంది. ఆ గింజల్ని మీరు ఏం చేయాలంటే బాగా దంచాలి. మన ఏదైతే ఒట్టి మిరపకాయలు దంచి అలా కారం చేసుకుంటాం, అలా దంచి సో కొంచెం జల్లెడ పట్టినట్టయితే చూర్ణం అవుతుంది. ఆ చూర్ణాన్ని మీరు ప్రతిరోజు ఉదయాన్నే ఒక చెంచాడు పాలు, ఏ పాలైనా పర్వాలేదు, ప్యాకెట్ పాలైనా ఆవు పాలైనా గేదె పాలైనా ఏ పాలైనా పర్వాలేదు, పాలు ఉంటే పాలలో ఒక చెంచాడు వేసుకొని ఒక గ్లాస్ పాలలో వేసుకొని తాగేయండి ప్రతిరోజు ఉదయాన్నే. లేదా పాలు అందుబాటులో లేదనుకుంటే గోరెచ్చని నీళ్లు చేసుకొని ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని గోరెచ్చని చేసుకొని అందులో మీరు పొడేసుకొని మీరు తాగొచ్చు. ఇంకొకటి, దీని చెట్టు వేరు అనేది ఉంటుంది. సో ఈ ముక్క ఇలాంటి ఏళ్ళు ఏళ్ళు ఏళ్ళవంత ముక్క తీసుకొని బాగా దంచండి. బాగా దంచిన తర్వాత సో ఆ వచ్చిన ఏదైతే ఆ వేర్ల ఉంటుందో దంచిన దాన్ని కొంచెం ఒక గ్లాస్ వాటర్లో కానీ లేదా పాలలో కానీ ఉడకబెట్టుకొని జల్ల జల్లెడ పట్టుకొని మీరు దీన్ని సేవించవచ్చు. ఇలా కనుక చేసినట్లయితే నలభై ఒక్క రోజులు మీరు చేసినట్లయితే మీ శరీరంలో ఎక్కడ లేని మార్పు అనేది జరుగుతుంది. అతిబల చెట్టు అనేది మామూలు చెట్టు కాదండి, ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి అయితే ఉంది. సో మీ చెట్టు గురించి మీకు మాకు ఇలా చేయడం రాదు, ఏదైనా మంచిది పద్ధతి ఉంటే చెప్పండి, ఎక్కడైనా దొరికే పద్ధతి ఉంటే చెప్పండి అని ఎవరైనా ఎక్కువ సంఖ్యలో కమెంట్ చేస్తే సో నేను ఎక్కడ దొరుకుద్దో అనేసి నెక్స్ట్ వీడియోలో నేను రివీల్ చేస్తాను. సో ఇదండి అతిబల చెట్టు గురించి. బ్రహ్మాండమైన ఊపు అయితే వస్తుంది, మీకు కంపల్సరీగా వస్తుంది, నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో కొద్దిమంది సబ్స్క్రైబర్ అయితే నలభై వేల మంది అవుతారు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కేసి లైక్ చేయండి. బాయ్.